బ్రతుకు భారమైతే మనిషిగతి అధోగతి పాలవుతుంది. అటువంటి ఓ అనాథకు ఆశ్రయాన్ని కల్పించుటకై చౌటుప్పల్ పోలీసు వారి పెట్రోలింగ్ వ్యాన్ పుణ్యప్రాంగణమునందు వచ్చి ఆగింది. అందులో నుండి దిగిన వ్యక్తి ఒంటిపై బట్టలేదు.
కలైనా కూడు లేక, సీకటైనా గూడు లేక, ఒంటి మీద బట్టలేక ఒంటరైన జీవితాలురా.
ముందుగా ఆశ్రమం వస్త్రాన్ని అందజేసి ఆశ్రమంలోకి ప్రవేశాన్ని కల్పించింది. ఇతని పేరు సాయిలు. ఊరు సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్. బ్రతుకుదెరువు కోసం దివీస్ కంపెనీలో పనిచేయుటకు వచ్చిన సాయులుకి ఏమైందో తెలియదుగాని మతిలేని వ్యక్తిగా అంకిరెడ్డిగూడెం దివీస్ ప్రాంతంలో అర్ధరాత్రి గుర్తు తెలియని వ్యక్తిగా తిరుగుతున్నాడు. అది గమనించిన చౌటుప్పల్ పెట్రోలింగ్ వారు తనకు ఆశ్రయాన్ని కల్పించుటకు అమ్మా నాన్న అనాథ ఆశ్రమానికి తీసుకువచ్చారు. వారి మాటలను విందాము.
నమస్కారం సార్. ముందుగా అమ్మ నాన్న అనాథాశ్రమానికి ధన్యవాదాలు. నా పేరు రాంబాబు అండి. నేను హెడ్ కానిస్టేబుల్, చౌటుప్పల్ పెట్రోల్ మొబైల్ వన్లో విధులు నిర్వహిస్తుంటాను. ఈరోజు డ్యూటీలో భాగంగా మేము పెట్రోల్ నిర్వహిస్తుండగా అంకిరెడ్డిగూడెం విలేజ్ నుంచి దివీస్ కంపెనీ ఏరియాలో ఒక గుర్తు తెలియని వ్యక్తి బట్టలు లేకుండా ఆ షాపుల వెంట తిరుగుతూ న్యూసెన్స్ చేస్తున్నారని చెప్పేసి మాకు డైల్ హండ్రెడ్ కాల్ వచ్చిందండి. మేము అక్కడికి వెళ్ళి విచారించగా, అతన్ని పరిశీలించగా అతనికి మా అనుభవం ప్రకారం మతి స్థిమితం లేనట్టుగా మాకు అనిపించింది. అతని దగ్గర మొబైల్ కూడా ఉన్నది, కానీ ఆ ఫోన్కు ఎవరు ఫోన్ చేసినా లిఫ్ట్ చేస్తలేదు. మాకు తెలిసిన ప్రకారం అయితే మతి స్థిమితం అయితే లేదు. ఇతనికి ఆశ్రమం కల్పించాలంటే మన చౌటుప్పల్లో దివ్యమైన క్షేత్రం అమ్మా నాన్న అనాథ ఆశ్రమమే. కాబట్టి మేము ఈ అభాగ్యుల్ని అందులో చేర్పిస్తే అతనికి ఆరోగ్యాన్ని చేకూర్చి అతని కుటుంబ సభ్యులకు చెంతకు చేరుస్తారన్న నమ్మకంతో ఆ సేవలను గుర్తించి మేము అతన్ని ఇక్కడ తీసుకురావడం జరిగిందండి.
ఆశ్రమంలో ముందుగా వైద్య పరీక్షలు చేయించారు. తన ఆరోగ్యం కుదుటపడింది.
తన దగ్గర ఉన్న ఫోన్ ఆధారంగా వారి బంధువులకు ఆశ్రమం వారు విషయం తెలుపగా తన అన్న కొడుకు నాని శరవేగంగా ఆశ్రమానికి చేరుకున్నాడు. తన బాబాయిని కలిసి తనతో తీసుకువెళ్లాలని నిశ్చయించుకున్నారు. తన కోసం ఎవరో ఒకరు రావాలి అని ఎదురుచూస్తున్న సాయులుకి తీపి కబురు అందింది. వెంటనే సాయులు తన అన్న కొడుకును కలుసుకోవడానికి కిందకు వచ్చాడు. ఆ దృశ్యాలను మీరు కూడా కనులారా చూడవచ్చు. నాని మాటలను విందాము.
ఇంకా మేము సంగారెడ్డి నుంచి వచ్చినాం. నా పేరు నాని, మా బాబాయ్ సాయిలు. మాది సంగారెడ్డి డిస్టిక్ నారాయణఖేడ్. ఇక్కడ వర్క్ చేయడానికి వచ్చినాం. ఒకరోజు ఇట్లా తప్పిపోయిండు, ఇక్కడ అడ్రస్ పెడితే వచ్చినాం, తీసుకెళ్తున్నాం.
ఎంతటి వారికైనా బ్రతుకు తిప్పలు తప్పవు. బ్రతకడానికి వచ్చిన ఈ కుటుంబానికి సాయులును అప్పజెప్పి సాగనంపుతున్న పుణ్యలింగేశ్వరుని మహామహిమకు రెండు చేతులు జోడిస్తుంది అనాథలోకం. ఇకనైనా సాయులు జీవితం సజావుగా సాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటుంది Amma Nanna Anada Ashramam. సర్వే జనాః సుఖినో భవంతు.